Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు కేఆర్ ఇంజనీరింగ్ నుంచి వచ్చే వీడియోస్ యొక్క సమాచారం వెంట వెంటనే తెలియజేయబడుతుంది. మరి ఛానల్ ఎవరైనా లైవ్ చూస్తున్నప్పుడు కూడా తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్లో కూడా మీరు లింక్ ఇవ్వడం జరుగుతుంది, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా 2025కు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు, మీ పిల్లలకు మరియు పేరెంట్స్కి కూడా వెంట వెంటనే అప్డేట్స్ ఇస్తూ వారికి కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు పూర్తి సహాయం అందజేయబడుతుంది. ఈరోజు మనం ఏదైతే మన పిల్లలు ప్రిపేర్ అవుతున్నారో దాంట్లో మరి ప్రధానంగా మనం ఒక టాప్ 5 NITs గురించి తెలుసుకుందాం. మరి NITs యొక్క ప్రాధాన్యత ఐఐటీస్ తర్వాత ఎన్ఐటీస్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దాంట్లో మ్యాక్సిమంగా టాప్ ఐఐటీస్ తర్వాత నెక్స్ట్ టాప్ 5 ఎన్ఐటీస్కి ఐఐటీస్తో ఈక్వల్గా ప్రాధాన్యత ఉంటుంది. ఆల్మోస్ట్ ఐఐటీస్లో లోయర్ ఐఐటీస్ వెళ్ళే కంటే చాలా వరకు టాప్ NITs వెళ్ళడం చాలా ఉత్తమం. మనం గతంలో కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అలాగే చేశాం. మరి చాలా వరకు నూతనంగా ఏర్పడిన ఐఐటీస్ కంటే ఎన్నో టాప్ NITs ఎంతో మేలు. కాబట్టి టాప్ NITs టెక్నికల్గా ఇవి ఐఐటీస్ కాకపోయినా ఆ స్థాయిలో ప్లేస్మెంట్స్ కానీ మంచి పర్ఫార్మెన్స్ను కలగజేస్తున్నాయి. ఈ యొక్క టాప్ 5 NITs యొక్క వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వీటి గురించి సెపరేట్గా మళ్ళీ ఒక్కొక్క దాని గురించి వీడియో మీకు వస్తుంది. మరి మీకు అవగాహన కోసం ఈ టాప్ 5 NITs వివరాలు భారతదేశంలో ఏవి అని మీకు కొంత వివరాలు అందించడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనం చూసినట్లయితే టాప్ 1 ఎన్ఐటిగా మనం ఎన్ఐటి ట్రిచిని చూస్తాం. NIT Trichy top 1 NIT. ఇది NIRF rank పరంగా దీన్ని ఎప్పుడు 7 నుంచి 9 మధ్యనే NIRF rank ఉంటుంది. మరి NIRF rank పరంగా చూసినా ఆల్మోస్ట్ చాలా సంవత్సరం నుంచి ఇది టాప్ 1 ఎన్ఐటిగా వస్తూ ఉంది. దీంట్లో మనం ఒక్కసారి హైయెస్ట్ ప్యాకేజ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ 53 ల్యాక్స్ వరకు హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. దీని యొక్క యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి 27 ల్యాక్స్గా ఎన్ఐటి ట్రిచికి సంబంధించి ఉండడం జరిగింది. ఎన్ఐటి ట్రిచి అంటే ఇది తమిళనాడులో ఉంది, మీకు తెలిసిన విషయమే. ఇది టాప్ 1 ఎన్ఐటిగా సూచిస్తాం. తర్వాత నెక్స్ట్ టాప్ 2 ఎన్ఐటిగా ఎన్ఐటి సూరత్కల్ కర్ణాటక రాష్ట్రంలో ఉంది. దీన్ని టాప్ 2 ఎన్ఐటిగా సూచిస్తాం. ఇది మంచి క్లైమేట్లో ఉంటుంది. ఆల్మోస్ట్ దీని NIRF rank ఎప్పుడు 13 నుంచి 17 మధ్యలో వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మంచి ట్రెండింగ్లో ఉన్న ఎన్ఐటి కూడా ఎన్ఐటి సూరత్కల్ని చూడవచ్చు. మన తెలంగాణకి పక్కనే ఉంటుంది కాబట్టి ఇది మనం చూజ్ చేసుకోవచ్చు తెలంగాణ విద్యార్థులు కూడా.
కాబట్టి దీని యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకు 54.75 ల్యాక్స్. దీని యొక్క యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి 18.26 ల్యాక్స్ యావరేజ్ ప్యాకేజ్గా ఉండడం జరిగింది. ఇది వెబ్సైట్లో వాళ్ళ యొక్క వెబ్సైట్లో ఇచ్చిన వివరాలు మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి టాప్ 3గా ఎన్ఐటి వరంగల్. మరి ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్లో కొంత రూర్కేలా లాంటి దానికంటే కొంత వెనుకబడి ఉన్నప్పటికీ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ 21 ఉన్నప్పటికీ ఆల్మోస్ట్ మనకు పర్ఫార్మెన్స్లో మాత్రం మంచి పర్ఫార్మెన్స్ కలగజేస్తుంది. ఎన్ఐటి వరంగల్ యాక్చువల్లీ ఎన్ఐటి ట్రిచీతో ఈక్వల్గా ఎన్ఐటి వరంగల్ ఉంది. మరి మనం ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా చూసినప్పుడు, ర్యాంకింగ్ పరంగా చూసినప్పుడు సూరత్ కల్కిస్తున్నాం, కానీ తెలంగాణ విద్యార్థులు కానీ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న ఏ విద్యార్థులైనా ఎన్ఐటి వరంగల్ను ఎక్కువ చూజ్ చేసుకుంటున్నారు. ప్రధానంగా నార్త్ స్టేట్స్ నుంచి వచ్చే విద్యార్థులు కూడా ఎన్ఐటి వరంగల్ను ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ మంచి హై పర్ఫార్మెన్స్ ఉన్న ఎన్ఐటిగా వరంగల్కు గుర్తుంది. మరి ఆ వరంగల్కు మన యొక్క స్టేట్ ఎన్ఐటి కావడం మన అదృష్టం, తెలంగాణలో ఉండడం అది మనకు 50% హోమ్ స్టేట్ కూడా వస్తుంది దాంట్లో. కాబట్టి దీని యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ ఒకసారి చూడండి. మిగతా ఎన్ఐటీల కంటే టాప్ 1, 2 కంటే వరంగల్ ఈసారి 88.75 ల్యాక్స్ హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. మరి దీనికి యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి 19 ల్యాక్స్ యావరేజ్ ప్యాకేజ్ చూస్తుంది. గతంలో 24 ల్యాక్స్ వరకు ఉండేది, ఇప్పుడు 19 ల్యాక్స్ కొంత రష్యన్ పట్ల ఉండడం వల్ల 19 ల్యాక్స్ యావరేజ్ ప్యాకేజ్గా ఎన్ఐటి వరంగల్లో మనం చూసిందాం. నెక్స్ట్ మరొక NIT Rourkela. NIT Warangal తెలంగాణలో ఉంది, తెలిసిన విషయం. NIT Rourkela fourth NIT. మీకు యాక్చువల్గా దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకు వరంగల్ కంటే మెరుగ్గా ఉన్నప్పటికీ ఇటు ప్లేస్మెంట్స్ పరంగా చూసినా ఏ రకంగా చూసినా ఇది వాస్తవం కూడా చాలా పెద్ద మనకు విశాలంగా ఉంటుంది ఎన్ఐటి రూర్కెలా. మరి దీంట్లో ఇది ఫోర్త్ ప్లేస్ మనం ఇస్తున్నాం. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఒక్కసారి హైయెస్ట్ ప్యాకేజ్ చూసినట్లయితే 52 ల్యాక్స్ హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చి కొంత మిగతా ఎన్ఐటీస్తో పోలిస్తే 14 ల్యాక్స్ మాత్రమే యావరేజ్ ప్యాకేజ్గా చూపిస్తూ ఉంది. మరి ఎన్ఐటి రూర్కెలా కూడా చూజ్ చేసుకోవచ్చు. ఇది ఒడిశా రాష్ట్రంలో ఉంది. ఇది ఒక టాప్ 4th ఎన్ఐటిగా మనం భావిస్తాం. తర్వాత నెక్స్ట్ టాప్ 5 ఎన్ఐటిగా ఎన్ఐటి క్యాలికట్. ఎన్ఐటి క్యాలికట్ కూడా చాలా రోజుల నుంచి మంచి ట్రెండింగ్లో వస్తున్న ఎన్ఐటి. ఇది మనకు కేరళలో ఉంది. ఎన్ఐటి క్యాలికట్ మనకు హైయెస్ట్ ప్యాకేజ్ కనుక చూసినట్లయితే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా చూసినా ఇప్పుడు ఎప్పుడు ఇది 17 నుంచి 20 మధ్యలో ఉంటుంది, ఆ మధ్యలో. కాబట్టి ఇది టాప్ మోస్ట్ ఎన్ఐటిగా మనం చూస్తాం. క్యాలికట్లో మనకు హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి 50.85 ల్యాక్స్గా ఉంది. తర్వాత యావరేజ్ ప్యాకేజ్ వచ్చి 12 ల్యాక్స్ ప్యాకేజీ యావరేజ్ ప్యాకేజీగా ఉంది. అంటే ఈ టాప్ 5 ఎన్ఐటీస్ మనకు ఆల్మోస్ట్ మిడిల్ లేదా లోయర్ ఐఐటీస్తో ఈక్వల్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టాప్ 10 ఐఐటీస్ చూసుకున్న తర్వాత కొంతవరకు సిఎస్సి లాంటి బ్రాంచులు వస్తే మనం ఐఐటీస్కు మనకు మిడిల్ ఐఐటీస్ కూడా వెళ్తాం. కానీ అక్కడ సిఎస్సి కానీ లేదా మనకు బ్రాంచెస్ సరిగ్గా రానప్పుడు, మిడిల్ ఐఐటీస్ సరిగ్గా బ్రాంచ్లు రానప్పుడు మనం ఇమీడియట్గా డైరెక్ట్గా ఎన్ఐటికి వచ్చేస్తాం, టాప్ ఎన్ఐటీస్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ఐటి వరంగల్ చూసినా, ఎన్ఐటి ట్రిచి చూసినా, ఎన్ఐటి సూరత్కల్ చూసినా ఇవి ఏమాత్రం ఐఐటీలకు తీసిపోని పర్ఫార్మెన్స్ కలిగి ఉన్నాయి. కాబట్టి మీకు జేఈలో టాప్ ర్యాంక్ వస్తే మీరు ఈ టాప్ 5 ఎన్ఐటీలను చూజ్ చేసుకోవచ్చు. మీకు మిగతా టాప్ 5 ఇప్పుడు ఇచ్చాము, కానీ భవిష్యత్తులో టాప్ 10 ప్రతి ఎన్ఐటి వివరాలు, ప్రతి ఒక్క ఎన్ఐటీలో కోర్సులో ఏవి ఉంటాయనే అన్ని వివరాలు కూడా మీకు భవిష్యత్తులో అందించబడుతుంది. ఇది టాప్ 5 ఎన్ఐటికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేయడం జరిగింది. Thank you.